అందరికీ నమస్కారం. నా పేరు హనుమాన్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర బీసీ నాయకులు, న్యాయవాది, పశ్చిమ నియోజకవర్గం, విజయవాడ. ఈ రోజున చూసుకుంటా ఉంటే యువత జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ నమ్మి ఏదో యువతకు రాజ రాజకీయ భవిష్యత్తు ఉందని ఆకాంక్షతో పవన్ కళ్యాణ్ నమ్మి నమ్ముతున్నా నమ్ముతున్నారు. ఎవరు నమ్మద్దని ఒక మోసపోయిన ఒక చదువుకున్న యువకుడిగా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను. దయచేసి పవన్ కళ్యాణ్ నమ్మద్దు. యువత ఎవరు పవన్ కళ్యాణ్ నమ్మద్దు. పవన్ కళ్యాణ్ అనేవాడు పొలిటికల్ లీడర్ కాదు, నాయకుడు కాదు, తన యాక్టర్ మాత్రమే. ఎవరైతే యువత, చదువుకున్న యువత రాజకీయాలకు వెళ్ళాలి, రాజకీయాల్లో యువత ఉండాలని ఆకాంక్షతో ముందుకు వెళ్తున్న వారందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను. నేను కూడా రాజకీయాల్లో ఉండాలి, యువత రాజకీయాల కొత్తరం రాజకీయాలు చూపించాలి, ప్రజాస్వామ్యంలో యువత అనేది రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని ఆకాంక్షతో నేను కూడా జనసేన పార్టీలో చేరాను. కానీ పవన్ కళ్యాణ్ నమ్మించి నమ్మించి తడిగుడతో గొంతు కోశాడు, తడిగుడతో మా నాయకుడు గొంతు కోశాడు, మా నాయకుడు గొంతు కోశాడు. దయచేసి పవన్ కళ్యాణ్ యువత ఎవరు నమ్మద్దు. మీ రాజకీయ భవిష్యత్తే కాదు, వ్యక్తిగత భవిష్యత్తును కూడా చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టి ప్యాకేజ్ వసూలు చేస్తున్నా ఉన్నాడు. మీరు ఎంత అభిమానం ప్రేమ చూపిస్తే అంత ప్యాకేజ్ మీకు. మీ మీద మీరు పవన్ కళ్యాణ్ మీద చూపించే అభిమానం ప్రేమ ఎంత చూపిస్తే అంత ప్యాకేజ్ చంద్రబాబు తీసుకుని అతనికి సపోర్ట్ చేస్తా ఉన్నాడు. దయచేసి నమ్మకండి. మీ రాజకీయ భవిష్యత్తే కాదు, వ్యక్తిగత భవిష్యత్తు కూడా పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఒక చదువుకున్న యువకుడిగా నేను నమ్మాను కాబట్టి, మోసపోయాను కాబట్టి చెప్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి నమ్మద్దు. నా మాట అబద్ధమైతే ఒకటే మిమ్మల్ని అర్థిస్తా ఉన్నాను. జనసేన పార్టీలో ప్రామినెంట్గా ఉండే ఎస్సీ లీడర్ని కానీ, ఎస్టీ లీడర్ని కానీ, మైనారిటీ లీడర్ని కానీ చూపించండి. పార్టీ పెట్టి పది సంవత్సరాల పైన గడిచింది కదా, ప్రామినెంట్గా ఉండే ఒక ఎస్సీ లీడర్ని, ఎస్టీ లీడర్ని, మైనారిటీ లీడర్ని చూపించండి. ఎందుకు? పార్టీ అంటే అన్ని వర్గాలు ఉండాలి కదా. ఆ వర్గాలు ఏవి? ఆ వర్గాలు ఎందుకు పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకురా తీసుకోవట్లేదు? పార్టీ మీద పవన్ కళ్యాణ్కి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, బీసీ అంటే పడదు, అది వాస్తవం. ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనారిటీలు దగ్గరికి వస్తే తన పక్కకెళ్ళి శానిట శానిటైజర్తో చేతులు కడుక్కుంటాడు. అది వాస్తవం. మేము చూసాం కాబట్టి చెప్తా ఉన్నాం, నిజం చెప్తున్నా. మన పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అంటే పడదు, అది వంద వంద శాతం వాస్తవం. అతన పొరపాటున మీరు గనక వెళ్ళి అతను ముట్టుకుంటే పక్కెళ్ళి శానిటైజర్తో చేతులు కడుక్కుంటాడు.
ఒక్క ప్రామినెంట్ లీడర్ని చూపించండి. నా మాట అబద్ధమైతే, నా మాట అబద్ధం అంటే జనసేన పార్టీలో ప్రామినెంట్గా ఉండే ఒక్క లీడర్ని, ఎస్సీ లీడర్ని, ఎస్టీ లీడర్ని, మైనారిటీ లీడర్ని చూపించండి, చూపించండి. బీసీలు కూడా మనం చూసుకుంటే ఇరవై ఒక్క స్థానాల్లో ఎంతమంది బీసీలకు ఇచ్చారు? ఎస్సీ ఎస్టీ ఏమైపోయారు? మైనారిటీ ఏమైపోయారు? ఇలా చూసుకుంటూ పోతేనే లీడర్లే లేరు. టికెట్లు వేరే విషయం, లీడర్లే లేరు. సో దయచేసి నమ్మద్దు. తన జనసేన పార్టీ పెట్టింది కేవలం వెన్నుపోటుదారుడైన చంద్రబాబు నాయుడు కోసమే పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టిందే చంద్రబాబు నాయుడు కోసం. దయచేసి నమ్మకండి. ఆంధ్రప్రదేశ్.